ఏ ఏమిటలా లాగేశావు? పుస్తకం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
జీవితంలోనూ కాపురంలోనూ లేని ఇంట్రెస్ట్ పుస్తకంలో వెతుక్కుంటున్నారా?
కళ్యాణి, ఏమిటా మాటలు?
ఏమండి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను.
ఏమిటది?
నేను తల్లిని కాలేనని డాక్టర్లు చెప్పేశారు. అది నా కర్మ. అంత మాత్రాన మీరు తండ్రి కాకుండా ఉండిపోవడం అన్యాయం కదండి.
ఏమిటా అర్థం లేని మాటలు?
నా జీవితం వ్యర్థం కావచ్చు, కానీ నా మాటలో మాత్రం కాస్త అర్థం ఉంది. ఆస్తి, అందం అన్నీ ఉన్న మీరు నాన్న అనే పిలుపుకు దూరం అవడం పొరపాటు అనిపిస్తుంది. అందుకే మీరు మరో పెళ్లి చేసుకుంటే.
చాలా నోరు మూసుకో. ఇంకోసారి ఆ మాట అన్నావంటే.
ఏమండి, అత్తయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోయాను. కనీసం మరో మనిషి ద్వారైనా మీరు ఆవిడ మాట నిలబెడితే.
కళ్యాణి, ఈ మాటలు నీ నోటి నుండి ఎలా వస్తున్నాయి? అసలు ఈ ఆలోచన నీ మనసులోకి ఎలా తలెత్తింది? పిల్లలు లేరనే ఆవేదన నీకే కాదు, నాకు ఉంది. కాకపోతే ఈ లోకంలో అందరికీ అన్నీ ఇవ్వడా భగవంతుడు. ఇచ్చినంతో సరిపెట్టుకోవాలి, సర్దుకుపోవాలి. ఈ లోకంలో పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది లేరు? ఆ భర్తలంతా పిల్లల కోసం రెండో పెళ్లిళ్ళు చేసుకుంటారా?
ఏమండి, లోకంలో మిగిలిన వాళ్ళ గురించి నాకు అనవసరం. నా అత్తకిచ్చిన మాట నేను నిలబెట్టుకోలేనప్పుడు, నేను అడిగిన మాట నా భర్త కాదన్నప్పుడు నేను ఇంకా బ్రతికి ప్రయోజనం ఉంది.
ప్లీజ్ కళ్యాణి, ప్లీజ్ అలా అనుకు. ఈ జన్మలోనే కాదు, మరి ఏ జన్మలోనైనా సరే నా మనసులోనూ నా జీవితంలోనూ నీకు తప్ప మరో మనిషికి చోట్లేదు.
దయచేసి నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి. మీరు మరో మనిషిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను మీకు దూరం అయిపోనుగా. మీకు పుట్టే బిడ్డకు జోలపాట లాలిపాట పాడుతూ మీ నీడలోనే ఉండిపోతాను.
కళ్యాణి, కళ్యాణి, అసలు నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నీకు తెలుసో తెలీదో, మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకోవడం చట్ట విరుద్ధం, నేరం కూడాను.
చట్టం, న్యాయం, ధర్మ ప్రకారం మొదటి భార్య ఉండగా మరో పెళ్లి చేసుకోకూడదంటే నేను ఇక్కడ ఉండనే ఉండను. అవునండి, వెళ్ళిపోతాను. అప్పుడైనా చేసుకుంటారుగా.
కళ్యాణి, నువ్వు చెప్పినట్టే వింటాను, కానీ కానీ నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు కళ్యాణి. నీ ఇష్ట ప్రకారమే కాదు, నీ ఇష్ట ప్రకారమే కాదు.
ఏమండి, ఈ ఫోటోలు చూడండి, ఇందులో మీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి.
నేను పెళ్లి చేసుకునేది నా కోసం కాదు, నీ కోసం. నువ్వు ఏ గాడిదను చూపించి పెళ్లి చేసుకోమన్నా నాకు అభ్యంతరం లేదు.
నిజంగా అయ్యగారి ఆఫీసులో నిన్న గారు లేకపోతే పెద్ద గొడవ ఉండేది.
అసలు ఏమైంది అక్బరు?
ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫైల్స్ కోసం అయ్యగారిని తెకమక పెడుతూ ఉంటే ఈ నిర్మలమ్మ గారు దూకి వాళ్ళతో చెడా మడా మాట్లాడేసి వాళ్ళందరి చేత వా వా అనిపించుకుని వాళ్ళు సాగనంపేసి. నిజంగా నిర్మలమ్మ గారు లాంటి ఆవిడ దొరకడం అయ్యగారు అదృష్టమే.
అయ్యగారు మంచి మనిషి కనుకే ఇంట్లో దేవతలాంటి అమ్మగారు దొరికారు, ఆఫీసులో తెలివైన సెక్రటరీ దొరికింది.
కరెక్ట్ గా చెప్పారా.
చూడండమ్మా, మా నిర్మల్ని రెండో పెళ్లి కోసం అడిగారు, కానీ మీరెవరో చెప్పనేలేదే.
నేను అడిగిన దానికి మీరు అంగీకరిస్తే ఆ తర్వాత మిగిలిన విషయాలని వివరంగా చెప్పను.
అమ్మా, గుడ్ ఈవినింగ్ మేడం. మీరు మీరెలా వచ్చారటి? ఏమే నిమ్మి, ఈవిడ నీకు ముందే తెలుసా? తెలుసావిటమ్మా, భలేదానివి. ఆవిడ మా యజమాని గారు శ్రీధర్ గారి భార్య. అలాగా, నమస్కారం అమ్మా. మీరు ఫలానాని ముందే చెప్పుంటే.
దాందే ఉందిలేండి.
నిమ్మి, ఈవిడ ఎందుకు వచ్చారో తెలుసా?
ఆ సంగతి నేను చెప్తాను, మీరు కాస్త కాఫీ తీసుకొస్తారా?
అలాగేనమ్మా, ఇప్పుడే తెస్తాను.